ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని pithapuram రాజకీయం వేడి పుట్టిస్తోంది. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాపుల ఇలాఖాలో విజయం సాధించి ఆ వర్గంలో తన బలం చెక్కు చెదరలేదని నిరూపించుకోవాలని వ్యూహం రచిస్తోంది వైసీపీ. దీనికి తగినట్టుగానే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును పక్కన పెట్టేసి కాకినాడ ఎంపీ వంగా గీతను బరిలోకి దింపాలని ప్లాన్ చేసింది. మరోవైపు ఇక్కడి నుంచి జనసేనాని పవన్ పోటీ చేస్తారన్న ప్రచారం కూడా pithapuramపై అంచనాలను పెంచేసింది. జనసేనాని సొంత సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న pithapuram అయితే ఈజీగా గెలుస్తారని ఆ పార్టీ భావిస్తోంది. ఇదే సమయంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా ఈ సీటు ఆశిస్తుండటంతో pithapuram వీఐపీ నియోజకవర్గంగా మారిపోయింది. పవన్ పోటీ చేయకపోయినా 70,000 కాపుల ఓట్లు ఉన్న pithapuram జనసేనకే కేటాయించాలని ఆ పార్టీ ఒత్తిడి చేస్తోంది. అయితే ఈ సీటుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న టీడీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ pithapuram వదులుకోకూడదనే పట్టుదల ప్రదర్శిస్తుండటంతో కూటమి రాజకీయం కాకరేపుతోంది. pithapuramలో టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు ఉంది. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ బలమైన నేతగా ఉన్నారు. జనసేనకు కేటాయించాల్సి వస్తే పవన్ మాత్రమే పోటీ చేయాలని, పవన్ గెలుపునకు సంపూర్ణంగా సహకరిస్తానని కూడా వర్మ చెబుతుండటంతో పార్టీ డైలమాలో పడింది. ఇదే సమయంలో జనసేన నుంచి పోటీకి యువనేత ఉదయ్ శ్రీనివాస్ ఉవ్విళ్లూరుతున్నారు. అయితే ఇక్కడ వర్మ లేదా పవన్ పోటీ చేస్తేనే గట్టి పోటీ ఇవ్వగలరనే వాదన వినిపిస్తోంది. ఈ క్రమంలో pithapuram పీఠం చాలా హాట్గా మారిపోవడం, సీట్ల సర్దుబాటు వరకు ఇదే టెంపరేచర్ కొనసాగే పరిస్థితులు కనిపిస్తుండటంతో ఇక్కడి రాజకీయం రసవత్తరంగా మారింది.